గ్రైండర్ అయితే మాకు లాటరీలో వచ్చిందండి. ఇంట్రెస్ట్ లేక నేను వాడలేదు. ఇది వచ్చి కూడా 8 మంత్స్ పైనే అయింది. నేనైతే ఒక్క రాయిది వస్తుంది అనుకున్నానండి, ఇలా 2 స్టోన్స్ అయితే వచ్చింది. కానీ క్వాలిటీ కూడా అంత లేదండి, అందుకే నాకు వాడబుద్ధి కాలేదు. అలాగని దీన్ని ఇలా ఉంచి కొత్తదాన్ని అయితే కొనలేను కాబట్టి ఎప్పుడైనా వాడాల్సిందే కదా అని సీజనింగ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే దీన్ని శుభ్రంగా కడుక్కున్నాము. తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసి ఉప్పు వేసి గ్రైండ్ చేసాము. తర్వాత గిన్నెని స్టోన్స్ని వేరు చేసి మళ్ళీ బయటికి తీసుకొని ఒకసారి కడుక్కున్న తర్వాత పిండినైతే రుబ్బుకున్నాం ఫ్రెండ్స్. చాలా స్లోగా రన్ అవుతుంది, నాకైతే చాలా విసుగు వచ్చింది. ఎందుకంటే మిక్సీయే బెటర్ అనిపించింది, కానీ ఏం చేస్తాం, లాటరీలో వచ్చింది కదా ఫ్రెండ్స్. చాలా వరకు ఇలాంటి వాటి జోలికి అస్సలు వెళ్ళను నేను. కానీ తెలిసిన ఆమె కార్డు ఇచ్చి బాగుంటుంది కట్టమనేసరికి కట్టేశాను. గ్రైండర్ వచ్చాక తెలిసింది నేను ఎంత మోసపోయానో. మీరు ఇలా మోసపోకండి. కోటి కోసం కోటి విద్యలు అన్నట్టు లాటరీ కట్టించుకునే వాళ్ళు కూడా అంతే, వాళ్ళకి డబ్బులు మిగలాలి కదా. డూప్లికేట్ అన్ని తెచ్చి మన మొహాన వేస్తూ ఉంటారు. ఏం చేస్తాం, అప్పుడప్పుడు ఇలా జరుగుతూనే ఉంటుంది. మీరు మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.